Mahabubabad జిల్లా మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ కార్యాలయంలో స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ కార్యకర్తలు సైనికుల్లా పనిచేసి సత్తా చాటాలని పార్టీ శ్రేణులకు శంకర్ నాయక్ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం 18 నెలల పాలనలో ప్రజా వ్యతిరేక పాలనను మూటగట్టుకుందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలతో పాటు మహిళలకు 2500 జీవనభృతి, తులం బంగారం, 4000 పింఛన్ విస్మరించడంపై గ్రామాల్లో చర్చించాలన్నారు. ఈ సన్నాహక సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ ప్రజలు ఎప్పుడు వస్తాయా ఎలక్షన్ అని ఎదురు చూస్తున్నారు. ఇది నిజం. ఇవాళ మన గ్రేట్ రేవంత్ రెడ్డి గారు చర్చించండి అని చెప్పారు. హోటల్ అడ్డకాడ చర్చించండి, బావుల కాడ చర్చించండి, పెళ్లిళ్ళ కాడ చర్చించండి. ఇవాళ మీరు ఎక్కడ టీ కొట్టుకుంటే అక్కడ చర్చించండి. చర్చిస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. మీరు ఇస్తున్న తులం బంగారం గురించి చర్చిస్తున్నాం. మీరు 2500 రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్పింది దాని గురించి చర్చిస్తున్నాం. ఇవాళ వృద్ధులకు వికలాంగులకు 4000 రూపాయలు ఇస్తామన్నది చర్చిస్తున్నాం. ఇవాళ మన యువకులకు 3000 విద్యాభివృద్ధి ఇస్తామని చెప్పాము, అది దాని గురించి చర్చిస్తున్నాం. రైతులకు 16,000 రూపాయలు ఇస్తామన్నారు, దాని గురించి చర్చిస్తున్నాం. మా మహిళలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు, అన్నిటి గురించి చర్చిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు మీరు మాకు సలహాలు సూచనలు ఇస్తున్నారు, చాలా బ్రహ్మాండంగా ఇస్తున్నారు. ప్రతి చోట డిస్కస్ చేయండి. ఇవాళ ప్రజలు ఎప్పుడు వస్తాయి?